Welcome to R L thirteen news. క్రీడా హబ్గా గాజువాక ఎంపీ శ్రీభరత్. క్రీడా హబ్గా గాజువాకను తీర్చిదిద్దుతామని విశాఖ పార్లమెంటు సభ్యుడు ఎంపీ శ్రీభరత్ అన్నారు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వికాస్ నగర్లో తొమ్మిది కోట్ల వ్యయంతో ఆధునీకరించిన ఇండోర్ స్టేడియం, ఈతకొలను, ఓపెన్ ఆడిటోరియంలను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, మేయర్ పీలా శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీ మాట్లాడుతూ విశాఖ నగరంలో గాజువాక ప్రాంతానికి ఒక ప్రాధాన్యత ఉందన్నారు. క్రీడాకారులకు అనువైన వేదికగా స్టేడియం నిలుస్తుందన్నారు. పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ గాజువాకలో మరో ఎనిమిది క్రీడా ప్రాంగణాలను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడలకు గాజువాక వేదిక కావాలని ఆకాంక్షించారు. మేయర్ పీలా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆటలతోనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందన్నారు. కౌన్సిల్లో ప్రతిపాదించిన వెంటనే నిధులు కేటాయించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, రౌతు శ్రీనివాస్, లేళ్ల కోటేశ్వరరావు, రాజాన రామారావు, బట్టు సూర్యకుమారి, జోనల్ కమిషనర్ శేషాద్రి, పుచ్చా విజయ్ కుమార్, తిప్పల రమణారెడ్డి, రట్టి వాసు, బైపిల్లి గాంధీ, గోమాడ వాసు, కృష్ణ, స్పోర్ట్స్ డైరెక్టర్ రాజు, నాగేశ్వరరావు, స్వరూప, రాణి, మంగ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ స్టేడియం కోసం అదేవిధంగా సీనియర్ నాయకులు బైబిల్ గాంధీ గారిని తర్వాత ఓపెనింగ్ చేయాలంటే దీనికి ఒక మర్మం ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. భరత్ గారు వస్తే ఇంకా కొన్ని గ్రాంట్లు వస్తాయి, ఇది ఇంకా బాగా ఇంకా ఇంకా విపరీతంగా ఉంటుందని ఎమ్మెల్యే గారి ఆలోచనతో ఆయన ఖచ్చితంగా రప్పించారేమని.
గొప్ప అవకాశం. సో పల్లా గారు దీని మీద అంత దృష్టి పెట్టడము, గాజువాక నియోజకవర్గంలో పది స్టేడియంస్ డెవలప్ చేయాలనే కమిట్మెంట్ మనందరం అభినందించాలి. చాలా మంచి ఆలోచన. తప్పకుండా కేంద్రం నుంచి కూడా డబ్బులు ఏదైనా తీసుకుని రాగలిగితే మేము అవి తీసుకొస్తాము. ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్రీడాకారులు, ప్రభుత్వ అధికారులు, సమాజం పట్ల కొంత కమిట్మెంట్ ఉన్న వాళ్ళని కోరేది ఏంటంటే, ఇట్లాంటి విలువైన ఆస్తుల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, బాగా మేనేజ్ చేసుకోండి, పాడవకుండా చూసుకోండి. మీరు డెవలప్ చేస్తాం, డెవలప్ చేసిన తర్వాత మీరు బాగా ఉపయోగించుకుంటే మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. ఇట్లాంటి ఇంకా చాలా రావాలని మా కోరిక. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంచి పాయింట్లు చెప్పారు, దాని మీద కూడా మేము పనిచేస్తాం. నా కోసం ఇన్ని రోజులు ఆగినందుకు చాలా thank you. నాకు కూడా చాలా మంచి ఒక ప్రదేశం చూపించారు. I'm very happy. నేను భవిష్యత్తులో కొన్ని కొన్ని రోజుల తర్వాత, నెలలు అవ్వచ్చు, సంవత్సరాలు అవ్వచ్చు, కానీ వచ్చినప్పుడు పికిల్ బాల్ కూడా అక్కడ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
మరి ఈరోజు అరవై ఐదో వార్డులో
మనకి ఎప్పటి నుంచో నిర్మాణం చేసి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణ కార్యక్రమంలో ఈరోజు సుమారు తొమ్మిది కోట్లతో అభివృద్ధి చేసి ఒక స్విమ్మింగ్ పూల్ ఇందులో కొత్తగా నిర్మాణం చేసి దీన్ని ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక కార్పొరేటర్ సోదరులు మన మూర్తి గారికి, అలాగే నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ నాయకులు, విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు, అలాగే గీతం అధినేత అయినటువంటి శ్రీభరత్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరో విశిష్ట అతిథి అతిథి అయినటువంటి మన స్థానిక మేయర్ గారు పీలా శ్రీని గారు, డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి గారు, అలాగే.
ఇక్కడికి వచ్చినంటే అక్కడికి వస్తే అదొక వాతావరణంలో ఉంది. ఇక్కడికి వస్తే చల్లదనంగా ఒక గంట కూర్చున్నా పర్వాలేదు, ఆనందంగా ఉంటుందని ఈ ప్లేస్ అంత అనుకూలంగా ఉన్న ప్లేసు. అందుకే గతంలో కూడా ఎమ్మెల్యేలు అంటే పల్లా శ్రీని గారు ఏదైనా తమ్ముడు ఇది తొందరగా మొత్తం అన్ని అంగులతో ఓపెన్ అవ్వాలని అవ్వాలంటే, అలాగే కార్పొరేటర్ పల్లా శ్రీని గారు, మూర్తి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈవేళ మీ అందరికీ ఆనందంగా ఉన్నందుకు ఒక ఫస్ట్ మన ఇక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ కానీ ఇక్కడ స్టేడియం కానీ.
మన గాజువాక నియోజకవర్గం అంత పెద్ద స్టేడియం, అదేవిధంగా అరవై ఐదు వార్డులో గత నాలుగైదు సంవత్సరాల నుంచి స్టేడియం చాలా ఇబ్బందికరంగా మెయింటెనెన్స్ లేక వాకింగ్ చేయాలన్నా, అదేవిధంగా స్పోర్ట్స్ గేమ్స్ ఆడుకోవాలన్నా ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ కూడా లేక గతంలో ఎంతో అత్యున్నతంగా కట్టినటువంటి స్టేడియం అయినప్పటికీ కొంత కొంత కొంతమంది నాయకుల వల్ల దీన్ని పట్టించుకోలేకపోయారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంత చక్కగా నిర్మించినటువంటి స్టేడియంలో తీసుకొచ్చి సచివాలయం పెట్టారు. ఈ స్టేడియం దేనికి కట్టారంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా గేమ్స్ ఆడుకొని వాకింగ్ చేస్తూ వారు ఉల్లాసంగా ఉండటానికి, వారి యొక్క ఆరోగ్యం కాపాడుకోవడానికి కట్టినటువంటి స్టేడియంలో తీసుకొచ్చి సచివాలయాలు పెట్టడం వల్ల కొంచెం ఇబ్బందులు జరిగేవి. ఎవరు ఎటువంటి యాక్టివిటీస్ చేసుకున్నా కూడా కానీ ఇబ్బందులు ఉండేవి. అటువంటి ఇబ్బందులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగిపోయి అత్యాధునిక వసతులతో ఈ రోజు అరవై ఐదు వార్డులో అత్యంత మహారాజు అందరూ ఆధ్వర్యంలో ఈ రోజు ఇంత చక్కగా ప్రారంభోత్సవం అయింది. ఇంత చక్కని స్టేడియం ఉన్నందుకు మన స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించి వినియోగించుకొని చక్కగా ఏర్పాటు చేసినటువంటి వసతులతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మహిళలు కానీ పురుషులు కానీ ఎటువంటి తారతమ్యం లేకుండా వాకింగ్ చేసే దగ్గర కానీ టెన్నిస్ కోర్టు దగ్గర కానీ, అదేవిధంగా చాలా డబ్బు చాలా నిధులతో జీవీఎంసీ నిధులతో ఖర్చు పెట్టి రోజు కొత్తగా స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా గాజువాక నియోజకవర్గంలో ఈ యొక్క చెప్పుకోదగినటువంటి స్టేడియం, నిజంగా ఈ యొక్క స్టేడియం ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేయడానికి ప్రోత్సహించినటువంటి మన అన్నయ్య గాజువాక శాసనసభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ఎంపీ గారు రావాలి, ఎంపీ గారు వస్తే ఇంకా మిగిలిన వసతులతో చేస్తామని చెప్పేసి చెప్పినందుకు ఎంపీ గారు కూడా వచ్చినందుకు, అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి మేయర్ గారు వచ్చినందుకు నేను నిజంగా ఆనందం వ్యక్తం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గాజువాక నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో అత్యంత అత్యంత చాలా చదువుకున్నటువంటి వ్యక్తులు, విద్యావేత్తలు, అదేవిధంగా.